ఉద్యోగులపై కేసులు ఎత్తివేయమంటూ డీజీపీకి విన్నవించిన ఏపీ ఎన్జీఓ నేతలు. గత ప్రభుత్వం హయాంలో కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం ఉద్యోగులపై పెట్టిన కేసులను ఉపసంహరించుకోవాలని డీజీపీ హరీష్ కుమార్ గుప్తాకు ఏపీ ఎన్జీఓ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వినతిపత్రం సమర్పించారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా 3023 కేసులకు సంబంధించిన వివరాలను డీజీపీకి అందించారు. ఈ వివరాలను ప్రభుత్వానికి పంపిస్తామని డీజీపీ హామీ అయితే ఇచ్చారు. గత ప్రభుత్వంలో ఉద్యోగులపై అక్రమంగా పెట్టిన కేసులను ఎత్తివేస్తామని ఇటీవల శాసనసభలో సీఎం చంద్రబాబు ప్రకటించిన నేపథ్యంలో డీజీపీని కలిసి వినతిపత్రం సమర్పించారు. డీజీపీని కలిసిన వారిలో సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కోరుకొండ సతీష్, సీఎం దాస్ ఉన్నారనమాట. సో ఈ విధంగా మొత్తం 3023 కేసులు అయితే పెట్టడం అయితే జరిగింది. ఇవన్నీ కూడా కేసుని ఎత్తివేయాలని చెప్పేసి సో కలవడం అయితే జరిగిందనమాట నాయకులు. సో ఇది మనకు తాజా సమాచారం. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.